సార్, ఒక సంక్షేమ పథకాలే రాబోయేటువంటి రోజుల్లో నన్ను గెలిపించి తీరుతాయి అనేటువంటి ఒక విశ్వాసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలోనూ అలాగే ఆ పార్టీ నేతల్లో కనిపిస్తుంది సార్. నిజంగా సంక్షేమ పథకాలు ఓట్లు కురిపిస్తాయా
ఎవడు గెలుస్తాడు ఎవరు ఓడతాడు అనేది మూర్ఖుల వాదన, నాకు అనవసరం.
సార్?
ఏ అయితే పడగొట్టడానికి నాకు దానిలో ఆసక్తి లేదు. నేను చూసేది ఎవరు గెలుస్తారని కాదు, ఏం జరుగుతుందని. ఎవరు గెలిచినా కూడా తర్వాత జరిగేది ఏంటని చెప్పండి. అందుకని నేను సామాన్య ప్రజల్ని, ఓటర్లని కోరుతున్నాను, సంక్షేమం ఎవడబ్బా సొమ్ము కాదు. వాళ్ళ జేబుల్లోంచో వాళ్ళు దోచుకున్న డబ్బులోంచో మీకు ఇవ్వట్లా.
ఓకే.
మీ పన్నుల డబ్బుల్లో కొంత భాగాన్ని మీకు ఇస్తున్నారు. మీకోసం ఉమ్మడిగా చేయాల్సిన పనులు చేయకుండా అవినీతికి పాల్పడుతూ అధికారాన్ని రాజ్యం వీరభోజ్యం అనుకుంటూ మీ పన్నుల డబ్బుల్లో కొంత భాగాన్ని, లేకపోతే మీ పిల్లల భవిష్యత్తుని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చిన డబ్బు కొంత మీకు ఇస్తున్నారు. ఎవడబ్బో సొమ్ము కాదు, ఇది మీది. సంక్షేమం కావాలి, కానీ సంక్షేమమే పరిపాలన అయితే ఇరవై ముప్పై ఏళ్ల పాటు కూడా మీరు ఇట్లాగే పుచ్చుకునే చేయి మీది మీ పిల్లలది అయితే, పేదరికంలో పుట్టిన పాపానికి కూలీల పిల్లలు కూలీలుగానే నిరంతరం కొనసాగితే ఎన్నేళ్ళు సంక్షేమం ఉన్నా కూడా, ఎప్పుడు మీది పుచ్చుకునే చేయి అయితే వాడెవరిదో ఇచ్చే చేయి అయితే దాన్ని మీరు కోరుకుంటున్నారా? మీ పిల్లల బతుకులు బాగుపడాలి, వాళ్ళు తలెత్తుకు బతకాలి, ఎవరితో అయినా పోటీ పడగలగాలి, వాళ్ళ ఉన్న తెలివితేటలను బట్టి పడే కష్టాన్ని బట్టి ఎదగలగాలి అనుకున్నట్టయితే ఈ రోజువారీగా మీకు అందేది సరిపోతుందా? లేక ఆర్థిక వ్యవస్థ పెరిగి దానిలో మీకు కూడా భాగస్వామ్యం ఉండే వ్యవస్థ కావాలన్నా అది మీరు ఆలోచించుకోండి. ప్రతి కుటుంబం ఆలోచించుకోవాలి. సంక్షేమం ఎవడి బాబుగాడి సొమ్ము కాదు. వాళ్ళు ఫోటోలు పెట్టి మాత్రం చేత వాళ్ళ జేబుల్లోంచి రావట్లా. వాడు దానకర్ణుడు కాదు, మనం భృత్యులం కాదు. ప్రజాస్వామ్యంలో సార్వభౌములు పౌరులు, పన్ను కట్టేది మీరు. వాళ్ళు మన సేవకులు, మన సేవకుడు మన రాజుగా నటిస్తున్నాడు, దాని నుంచి బయటపడండి. కానీ దీంతోనే మిగతా పరిపాలన అంతా అస్తవ్యస్తంగా ఉంది. మౌలిక సదుపాయాలు లేక, పెట్టుబడులు లేక, ఆర్థిక వ్యవస్థ పెరక్క, ఉద్యోగాల కల్పన లేక, మనందరికీ దానిలో అవకాశం లేక, ఉపాధి అవకాశాలు ఆదాయాలు పెరక్క, ఎల్లకాలం అది పుచ్చుకునే చేయి అయినట్టయితే, చేయి చాచి అర్థం చేయి యాచకుడిగా మిగిలిపోయినట్టయితే, ఇదే నేను కోరుకుంటుంది నా పిల్లల కోసం. ఒక్కసారి మీరు ఆలోచించండి.